శ్రీమన్మహాభారతము నూట యాభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భరద్వాజముని కుమారుడు ద్రోణుడు. అట్లాగే భరద్వాజుడికి ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు పృషతుడు అనేటటువంటి ఒక రాజు. ఆ రాజుకి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకే ద్రుపదుడు. అయితే ఆ ద్రుపదుడు ప్రతిరోజు భరద్వాజముని ఆశ్రమానికి వచ్చి ఆ భరద్వాజముని కుమారుడు ద్రోణుడు, ఆ ద్రుపదుడు ఇద్దరు ఆడుకుంటూ ఉండేవారు. ఇద్దరు కలిసి అధ్యయనం చేస్తూ ఉండేవారు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత పృషతుడు అనేటటువంటి రాజు చనిపోయాడు. ఆ తర్వాత పృషతుని కొడుకు ద్రుపదుడు ఉత్తర పాంచాల దేశానికంతటికీ రాజయ్యాడు. ఇక ఆ తర్వాత కొంతకాలానికి భరద్వాజముని కూడా చనిపోయాడు. అప్పుడు ఇక ఈ ద్రోణుడు ఆ ఆశ్రమంలోనే ఉంటూ ఘోరమైనటువంటి తపస్సు చేసి వేద వేదాంగ పారంగతుడయ్యాడు. ఆ రకంగా తపస్సుతోని ద్రోణుడు తన పాపాలన్నింటినీ పోగొట్టుకున్నాడు. ఇక ఒకసారి ద్రోణుడు తన పితృదేవతల ఆదేశమా అన్నట్టుగా భావన చేసి కొడుకులను కనాలి, సంతానాన్ని కనాలి అనే కోరికతోని శరద్వద్ గౌతమముని పుత్రిక అయినటువంటి కృపిని పెళ్లాడటం కోసం ద్రోణుడు వెళ్ళాడు. కృపిని వివాహం చేసుకున్నాడు. ఆ కృపికి ద్రోణుడికి కలిగినటువంటి సంతానమే అశ్వత్థామ. స జాతమాత్రో వ్యనదత్ యథా ఉచ్చైశ్రవాహయ. ఆ అశ్వత్థామ ఆ కొడుకు పుట్టగానే ఉచ్చైశ్రవం అనేటటువంటి ఒక గుర్రములాగా సకిలించినట్టుగా అరిచాడు. ఆ సకిలింతను విని ఆకాశవాణి ఈ రకంగా పలికింది. ఈ బాలుడు శబ్దం చేస్తూ ఉంటే అది అన్ని దిక్కులకు గుర్రపు సకిలింతలాగా వినిపిస్తోంది కనుక అశ్వత్థామ ఏవ బాలోయం తస్మాన్నామ్నా భవిష్యతి.
అందుకని అశ్వత్థామ అనేటటువంటి పేరుతో ఈ బాలుడు లోకములో పిలువబడతాడు అని ఆ ఆకాశవాణి పలికింది. కుమారుడిని చూసి ద్రోణాచార్యుడు కూడా సంతోషించాడు. ఇక ద్రోణుడు ఆ ఆశ్రమంలోనే నివసిస్తూ ధనుర్విద్యలో నిష్ణాతుడయ్యాడు. ఆ సమయంలోనే ఈ ద్రోణాచార్యుడు పరశురాముని గురించి విన్నాడు. ఆ పరశురాముడు చాలా గొప్ప మహాత్ముడని, సర్వము తెలిసినటువంటి వాడని, శస్త్రధారులలో శ్రేష్ఠుడని, బ్రాహ్మణుడని ఇదంతా విని, అయితే పరశురాముడు తన సంపదను అంతా బ్రాహ్మణులకు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు అనే విషయాన్ని కూడా ద్రోణాచార్యుల వారు విన్నారు. విని ఆ పరశురాముని వద్ద దివ్యమైనటువంటి అస్త్రశస్త్ర విద్యనంతటిని కూడా నేర్చుకోవాలి అని అనుకున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నీతి శాస్త్రాన్ని కూడా నేర్చుకోవాలి అని ద్రోణాచార్యుడు నిర్ణయం చేసుకున్నాడు. ఆ తర్వాత తన శిష్యులతో కలిసి ద్రోణుడు మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. ఆ మహేంద్ర పర్వతం మీద క్షాంతం దాంతం అమిత్రఘ్నం అపశ్యత్ భృగునందనం. అక్కడ మంచి నిగ్రహ శక్తితో ఉన్నటువంటి శత్రు సంహారకర్త అయినటువంటి పరశురాముడిని ద్రోణుడు చూశాడు. చూసి ఇక తన శిష్యులతో కలిసి పరశురాముడికి తనను గురించి, తన పుట్టుకను గురించి మొత్తమంతా వివరించి నమస్కరించాడు ద్రోణాచార్యుడు పరశురాముడికి అంటూ వైశంపాయన మహర్షుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.